రాజకీయాల్లో నాడు తాతలు, ఆ తరువాత తండ్రులు, ఇప్పుడు వారి వారసులు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా రాజకీయాల్లో ఈ ఒరవడి చాలా సర్వసాధారణ విషయంగా కొనసాగుతోంది. తెలుగు రాజకీయాల్లో అలాంటి నాయకులు, వారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. రాయలసీమలో అలాంటి ఒక కుటుంబం నుంచి ఇప్పుడు నవతరం నాయకులు వెలుగులోకి రావడం చర్చనీయాంశంగా మారింది. వచ్చే ఎన్నికలకు తాము బరిలో నిలబడతామంటూ బహిరంగంగానే ప్రకటించడం, టికెట్ ఇవ్వాల్సిందేనంటూ డిమాండ్ చేయడం పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ హాట్ చర్చకు దారితీస్తోంది.
సీమలో వారసుల లొల్లి, ఎమ్మిగనూరులో తెర మీదకు యువనేత ధరణిరెడ్డి సన్ ఆఫ్ బాలా నాగిరెడ్డి. పార్టీలో కొత్త రచ్చకి బీజం పడుతోందా? రాజకీయాల్లో సీజన్తో సంబంధం లేకుండా వారసుల ఎంట్రీ జరిగిపోతోంది. పరిస్థితులను బట్టి తమ కుమారుల్లో కుమార్తెలను బరిలోకి దించేస్తుంటారు నేతలు. ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వచ్చేసారి ఇక్కడ తన కుమారుణ్ణి బరిలోకి దింపేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టేశారు ycp ఎమ్మెల్యే బాలా నాగిరెడ్డి. సాధారణంగా అయితే ఇదేం పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ మంత్రాలయం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బాలా నాగిరెడ్డి ఎమ్మిగనూరు మీద కర్చీఫ్ వేస్తూ ఉండడమే ఆసక్తి రేపుతోంది. అందులోనూ అనాదిగా వస్తున్న వారి పొలిటికల్ వారసత్వం కూడా చర్చకొస్తోంది ఇప్పుడు. ఈ విషయమై పొలిటికల్ గా కాస్త కథలోకెళ్తే ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ఎల్లారెడ్డి గారి భీమిరెడ్డి. గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. అనగనగా ఒక రాజు, ఆ రాజుకి 7 కొడుకులు అన్నట్టు ఈయనకు కూడా 5 కొడుకులు. వీరంతా ఆయన రాజకీయ వారసత్వం అందిపుచ్చుకున్న వారే. వీరిలో 4 చట్టసభలకు ఎన్నికయ్యారు. మరో కుమారుడు ఎంపీపీగా తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్గా పనిచేశారు. ఆ నలుగురిలో బాలా నాగిరెడ్డి ప్రస్తుతం మంత్రాలయం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన సోదరులు సాయి ప్రసాద్ రెడ్డి ఆదోని నుంచి, వెంకట్రామరెడ్డి గుంతకల్లు నుంచి, శివరామరెడ్డి ఉరవకొండ నుంచి గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. శివరామరెడ్డి ఎమ్మెల్సీగా మండలికి ప్రాతినిధ్యం వహించారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ వీరి పిల్లలు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్లు కోరుతూ ఉండటం, అది కూడా బహిరంగంగా డిమాండ్ చేస్తూ ఉండటం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. వారిలో ఎమ్మెల్యే బాలానాగిరెడ్డి కుమారుడు ధరణిరెడ్డి వ్యవహారమే పొలిటికల్ గా దుమారం రేపుతోంది. ప్రస్తుతం ఆయన ఎమ్మిగనూరు ycp టికెట్ డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో ఇటీవల ఆయన విడుదల చేసిన వీడియో సంచలనం రేపిందని చెప్పాలి. ఇస్తే సీనియర్లకివ్వండి, లేదంటే ఒకవేళ జూనియర్లకి ఇవ్వదలుచుకుంటే తనకే ఇవ్వాలంటూ హైకమాండ్కి అల్టిమేటం ఇచ్చినంత పనిచేశారు. లేకపోతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ బహిరంగంగానే హెచ్చరించేశారు. ఇప్పుడు ఇదే అంశం పార్టీలో కొత్త రచ్చకు బీజం వేస్తోందా అనే గుసగుస వినిపిస్తోంది.
అస్సలే ఎమ్మిగనూరులో నేతల మధ్య కయ్యాలతో సతమతమవుతోన్న ycp కి ఇప్పుడు మరో తలనొప్పి మొదలైందా అన్న చర్చ జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డిని ఎమ్మిగనూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఇటీవలే ప్రకటించింది హైకమాండ్. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, మాజీ ఎంపీ బుట్టా రేణుక మధ్య వివాదం కొనసాగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే ధరణిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. జూనియర్లకు ఇవ్వద్దంటూ రాజీవ్ రెడ్డిని ఉద్దేశించే ధరణిరెడ్డి వ్యాఖ్యానించి ఉంటారన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఎమ్మిగనూరులో పోటీ విషయమై అధినేత జగన్ని కలిసి ధరణిరెడ్డి తన మనసులో మాటను చెప్పేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఎమ్మిగనూరు అసెంబ్లీ టికెట్ బీసీలకు ఇవ్వకపోతే ధరణిరెడ్డికిస్తారని జగన్ చెప్పినట్లు ఒక వర్గం అప్పుడే ప్రచారం చేసేస్తోంది. ఇదే గనక జరిగితే ఎల్లారెడ్డి కుటుంబం రాజకీయంగా మరింత విస్తరించినట్లవుతుందనేది ప్రస్తుతం జరుగుతున్న మరో చర్చ. నిజానికి బాలనాగిరెడ్డి రాజకీయం మొదట ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచే మొదలైంది. స్థానికంగా ఆయనకి భారీ అనుచరగణం కూడా ఉందట. అందుకే ఇప్పుడు కుమారుడు ధరణిరెడ్డిని రంగంలోకి దింపినట్లుగా ప్రచారమవుతోంది. ఇదే కుటుంబంలో మరో నేత వెంకట్రామరెడ్డి తన కూతుర్ని రానున్న ఎన్నికల్లో గుంతకల్ నుంచి పోటీ చేయించాలని చూస్తున్నారట. భీమిరెడ్డి మరో కుమారుడు సీతారామరెడ్డి తన వారసుడు భీమిరెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని ఆశపడుతున్నారట. ఇలా ఎల్లారెడ్డి ఫ్యామిలీ నుంచి 5 కుమారులు, వారి వారి పిల్లలు చట్టసభలకు వెళ్లాలన్న ప్రయత్నంలో ఉండటం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. పిల్లలందరూ ఎమ్మెల్యేలు కావాలని, ఎవ్వరూ విడిపోరాదని బాలనాగిరెడ్డి తల్లి కోరుకునేవారట. తల్లి కోరిక ప్రకారమే ఉదయం లేచింది మొదలు ఆమె వారసులు, వారి వారసులు రాజకీయాలతో బిజీగా గడిపేస్తున్నారు. ఎటువంటి కఠినమైన వివాదాస్పదమైన పంచాయతీ అయినా సరే ఇరు వర్గాల్ని రాజీ చేసి పంపించడం ఈ సోదరులకి వెన్నతో పెట్టిన విద్యగా చెప్తుంటాయి స్థానిక రాజకీయ వర్గాలు. ఇంతటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం ఇప్పుడు వైఎస్ జగన్ వెంట నడుస్తోంది. గతంలో tdp తరపున రాజకీయాలు చేసినా ఆ తర్వాత వైఎస్ హయాంలో కాంగ్రెస్లోకి, అటు నుంచి ycp లోకి వచ్చేసింది. చాన్నాళ్లుగా వైఎస్ కుటుంబంతోనే కలిసి అడుగులు వేస్తోంది. అందుకు తగ్గట్టే జగన్ కూడా ఈ కుటుంబానికి అధిక ప్రాధాన్యమిస్తున్నట్టు కనిపిస్తోంది. మరి రానున్న ఎన్నికల్లో ఈ కుటుంబం నుంచి ఎవరికి టికెట్లొస్తాయో, ఎవరిని ఎక్కడ సర్దుతారో అన్నది పొలిటికల్ గా హాట్ టాపిక్ గా మారింది.